ఏలేశ్వరం నగర పంచాయతీలో గల ఏలేరు జలాశయం గ్యాప్ నెంబర్ 6 ద్వారా తిమ్మరాజు చెరువుకి 100 క్యూసెక్కుల నీటిని ఏలేరు జలాశయం నుండి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు. అనంతరం తిమ్మరాజు చెరువు నుండి సుమారు 6500 ఎకరాల రైతుల పంట కాలువలకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నీరు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో రమణయ్యపేట నుండి జై అన్నవరం వరకు అధ్వాన స్థితిలో ఉన్న R&B రోడ్డును ఎమ్మెల్యే పరిశీలించారు. సంబంధిత అధికారులను తక్షణమే రోడ్డు మరమ్మతులు పనులు వేగవంతం చేయాలని అధికారులు సూచించారు.
ఏలేరు మాతకి జై, గోదావరి మాతకి జై, గోదావరి మాతకి.
ఒకసారి ఒకసారి.
పద్మ గారు కొద్దిగా ఇలాగ వచ్చింది, ఇలాగ వచ్చింది, పర్లేదు. పడతారు అది ఈసారి చూడమ్మా.
ఒకసారి ఒకసారి ఒకసారి.
ఈరోజు ఏలేరు వాటర్ని గ్యాప్ నెంబర్ 6 నుంచి తిమ్మరాజు చెరువుకు విడుదల చేయడం జరిగింది. రైతులకి సాగునీరు అందించే విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని, ప్రతి ఎకరాకి నీరు అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టడం జరిగింది. మొన్న రాయవరంలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుంచి ఏలేరుకు 5 పంపుల ద్వారా నీటిని విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ తిమ్మరాజు చెరువుకి మనం ఇక్కడ ఉన్న ఏలేరు ప్రాజెక్టు దాదాపు 24 టీఎంసీలు సామర్థ్యం గలది. కాకపోతే మన గత టీడీపీ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి నదులు అనుసంధానం చేసి గోదావరి నీరుని అనుసంధానం ద్వారా ఇక్కడికి విడుదల చేయాలని పురుషోత్తపట్నం పథకం ప్రారంభించడం జరిగింది. దానివల్ల అప్పట్లో ఏలేరు నిండు కుండలా ఉండి కలకల్లాడుతూ ఉండేది. గత ప్రభుత్వం, గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఒక పూడికతీత పని కానీ, కాలువ ఆధునీకరణలు కానీ, ఎటువంటి అసలు నీటిపారుదల శాఖ అన్నది ఉన్నది అన్నది కూడా మర్చిపోయి ఉండొచ్చు. వారు ఎక్కడ అభివృద్ధి అన్న చేయలేదు, ఒక పూడికతీత చేయలేదు, కాలువల ఆధునీకరణ చేయలేదు, మరమ్మతులు చేయలేదు. ఈ సంవత్సరం ఇక్కడ మా టీడీపీ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిగా ఈ నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము దృష్టి పెట్టడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు తిమ్మరాజు చెరువుకి మన ఏలేరు గ్యాప్ నెంబర్ 6 నుంచి నీటిని విడుదల చేశాం.
ఇప్పటికే ఏలేరులో దాదాపు 6.36 టీఎంసీలు ఉన్నది అని చెప్పి మన అధికారులు చెప్పడం జరిగింది. అధికారులకు కూడా మేము ఆదేశించాం, అప్రమత్తంగా ఉండాలి, రైతులకు నీరు అందించడంలో ఎక్కడ అశ్రద్ధ చేయవద్దు అని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు తిమ్మరాజు చెరువుకి దాదాపు 100 క్యూసెక్లు ప్రతిరోజు 100 క్యూసెక్లు ఇవ్వడం జరుగుతుందని అదే అధికారులు చెప్పారు. దీనివల్ల తిమ్మరాజు చెరువు నుంచి దాదాపు 6500 ఎకరాలకి ఈ నీరు వెళ్ళి వారందరికీ కూడా ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పంటల్ని పండించుకుంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా మేము దీని మీద రాబోయే కాలంలో కూడా ఎక్కడా అశ్రద్ధ చేయకుండా సాగునీరు, అదేవిధంగా విశాఖకి పారిశ్రామికంగాని త్రాగునీరుకి కూడా మన ఏలేరు ప్రాజెక్ట్ నుంచే ఇవ్వడం జరుగుతుంది, వెళ్తుంది. తప్పకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మేము ప్రపోజల్ మన ఈ గారిని అడిగి ప్రపోజల్ పెట్టించడం జరిగింది. దాని మీద కూడా మేము పైన మన మంత్రి గారితో, దానికి సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని ఆధునీకరణ చేసి ఇది రాబోయే కాలంలో కూడా దీన్ని నమ్ముకుని ఉన్న రైతులందరికీ కూడా వ్యవసాయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మా ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అన్ని అభివృద్ధి పనులు చేస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఏలేరు జలాశయం ఆధునీకరణ వరకు బాగానే ఉంది మేడం. కాలువల నిర్మాణాలు అంటే కాలువలు ఇప్పుడు వచ్చి ఏ అధికారి చూసిన దాఖలలో పూర్తిగా ఆక్రమణలకు గురయ్యాయి. ఒక ఏలేరు ప్రధాన కాలువ తప్ప ఉన్న కాలువలన్నీ ఆక్రమణలకు గురయ్యాయి. దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలి.
దానికి కూడా దానికి సంబంధిత అధికారులతో మేము రోజు మాట్లాడి రివ్యూలు చేయడం జరుగుతుంది. దానికి ఎలా ప్రాసెస్ అన్నది ఎలా చేయాలి అని చెప్పి మేము ఆలోచించి ముందు వెళ్తాం.